స్విమ్స్ యాజమాన్య మొండి వైఖరికి నిరసనగా రిలే నిరాహార దీక్షను కాంట్రాక్టు కార్మికులు, కార్మిక సంఘ నేతలు చేపట్టారు. స్విమ్స్ ఆసుపత్రి ఏర్పడిన మూడు దశాబ్దాల నుండి వందల మంది కార్మికులు పనిచేస్తున్నారు. వారి న్యాయమైన కోరికలను తీర్చడంలో యాజమాన్యం ఘోరంగా విఫలమైందని కార్మిక సంఘ నేతలు విమర్శించారు. గత ఏడాది మూడో తరగతి కార్మికులకు వేతనాలు పెంచారే తప్ప కాంట్రాక్టు కార్మికులకు శానిటేషన్ పేరుతో ఎటువంటి వేతనాలను పెంచలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిని దృష్టిలో ఉంచుకుని సమ్మెను చేపట్టాలని భావించి ముందుగానే యాజమాన్యానికి నోటీసులు జారీ చేసినా కూడా వారు పట్టించుకోకపోవడం బాధాకరమని వాపోయారు. ఈ నెల పదిహేడవ తేదీన కార్మిక శాఖ అధికారులకు వినతి పత్రం సమర్పించిన అనంతరం కూడా స్విమ్స్ యాజమాన్యానికి ఈ రోజుటి వరకు గడువు ఇవ్వడం జరిగిందని, కానీ వారి ధోరణి మారకపోవడంతో నేటి నుంచి రిలే నిరాహార దీక్షలను ప్రారంభించామని కార్మిక సంఘ నేతలు తెలిపారు. రిలే నిరాహార దీక్షలు ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కొనసాగిస్తామని, అప్పటికీ వారి ధోరణి మారకుంటే అత్యవసర సేవలు మినహా మిగతా విధులను బహిష్కరిస్తామని హెచ్చరించారు.
కార్మికులు సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వెంటనే సమ్మెలోకి వెళ్ళాల. కార్మిక శాఖ అధికారుల దగ్గర చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో కూడా అమలు చేస్తామని చెప్పి ఈ రోజు దాకా అమలు చేయకుండా బాధ్యత రాహిత్యంగా ఉన్న నేపథ్యంలో ఇప్పటికీ సమ్మెకు పోలేదు. రిలే నిరాహార దీక్ష ద్వారా సమస్యను చెప్దాము, ఇరవై తొమ్మిదవ తేదీ దాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాము, అప్పటికీ పరిష్కారం కాకపోతే ఎమర్జెన్సీ విధులు తప్ప మిగిలిన అన్నిటి నుంచి బాయ్కాట్ చేసి సమ్మెలో పాల్గొనాలని చెప్పి ఇక్కడ యూనియన్ నిర్ణయించింది. ఆ నిర్ణయానికి సిఐటియు సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తా ఉంది. రాబోయే రోజుల్లో ఈ సమస్య పరిష్కారం కాకపోతే ఇక్కడ రోగుల ప్రాణాలకు ఇబ్బంది వచ్చినా లేదు ఇతరత్ర ఇబ్బందులు ఏర్పడినా దానికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి స్విమ్స్ యాజమాన్యం తప్ప కార్మికులది కాదు అని చెప్పడం కోసమే ఈరోజు మేము ఈ రిలే నిరాహార దీక్షల శిబిరాన్ని ప్రారంభిస్తున్నాము.
సిమ్స్ ఆసుపత్రి ఏర్పడినప్పటి నుంచి దాదాపు ముప్పై ఏళ్ళుగా దాదాపు ఎనిమిది వందల మంది కుటుంబాలు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వారి సమస్యలు గత రెండున్నర సంవత్సరాలుగా సిమ్స్ యాజమాన్యం దృష్టికి, ttd యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తా ఉన్నా పరిష్కారం కాలేదు. ఈ నెల నాలుగో తారీఖున సమ్మెలోకి పోవడానికి సమ్మె నోటీస్ ఇచ్చారు. పద్దెనిమిదో తేదీ సమ్మెలోకి పోవాల్సి ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి రోగులు ఇబ్బందుల దృష్ట్యా మొత్తం ఒక వారం రోజులు గడువు ఇవ్వడం జరిగింది. వారం రోజులు గడువు పెంచినా కూడా సిమ్స్ యాజమాన్యం సమస్యల పట్ల ఏమాత్రం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించకుండా, సమస్య పరిష్కరించకుండా ఈరోజు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తోంది. కాబట్టి ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది.